T twenty World Cup winning సందర్భంగా కొంతమంది టీమిండియా సీనియర్ ఆటగాళ్లకి విశ్రాంతి లభించింది. ఈ క్రమంలోనే యువ ఆటగాళ్లతో జింబాబ్వే టూర్కు వెళ్లింది భారత్. అయితే అక్కడ సీనియర్ ఆటగాళ్లు లేరన్న తేడా ఎక్కడ కనిపించకుండా అద్భుతంగా నాలుగు ఒకటితో సిరీస్ ను కైవసం చేసుకుంది. ఇకపోతే ఈ నెల ఆఖరున శ్రీలంకతో మూడు టీ ట్వంటీలు మూడు వన్డేల సిరీస్ ఆడనుంది టీమిండియా. ఇందుకోసం రెస్ట్ తీసుకున్న సూర్య, హార్దిక్ పాండ్యా, సిరాజ్, రిషబ్ పంత్ వంటి కీలక ఆటగాళ్లు శ్రీలంక టూర్ కు ఎంట్రీ ఇవ్వనున్నారు. ఇక ఈ సిరీస్ కోసం టీమిండియా స్క్వాడ్ ను త్వరలోనే ప్రకటించనున్నారు. గౌతమ్ గంభీర్ ఈ పర్యటనతోనే భారత కోచ్గా తన ప్రస్థానాన్ని మొదలు పెట్టనున్నాడు. ఈ నేపథ్యంలో భారత మాజీ ఆటగాడు సబా కరీం సెలెక్టర్లకు అలాగే టీం మేనేజ్మెంట్ కు పలు సూచనలు చేశాడు. శ్రీలంక టూర్లో టీ ట్వంటీ సిరీస్ లో శుభమన్ గిల్ తో కలిసి యశస్వి జైస్వాల్ ను ఓపెనర్ గా కొనసాగించాలని అన్నాడు. అదే విధంగా జింబాబ్వే పర్యటనలో సెంచరీతో అదరగొట్టిన అభిషేక్ శర్మకు తుది జట్టులో చోటు దక్కకపోయినా కనీసం జట్టులోకైనా తీసుకునే అవకాశం కల్పించాలని కోరాడు. టాప్ ఆర్డర్ అత్యంత కీలకం. సెలెక్టర్లు ఓపెనర్లుగా యశస్వి జైస్వాల్, శుభమన్ గిల్ ను ఎంపిక చేస్తారని భావిస్తున్నా. ఎలాగూ మూడో స్థానంలో రిషబ్ పంత్, నాలుగో స్థానంలో సూర్యకుమార్ యాదవ్ ఉంటారు. దీంతో అభిషేక్ శర్మకు టాప్ ఆర్డర్లో అవకాశం లేదు. కనీసం అతన్ని స్క్వాడ్ కైనా ఎంపిక చేయాలని సభా కరీం తెలిపాడు.